మన తండ్రైన దేవునికి ఈ రాత్రి కాల సమయమున స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభు పేరట ప్రియమైన సహోదరి సహోదరులకు ఈ రాత్రి కాల సమయంలో మా శుభములను వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా దీవించి కాపాడును గాక. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీ కుటుంబాలలో మీ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? మీ అనుదిన చర్యలు ఎలా జరుగుతున్నాయి? ఆర్థికంగా అలాగే ఆధ్యాత్మికంగా బలంగా ఉన్నారా? ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రభునందు ఉండండి, ఆ తర్వాత అన్నీ వెనకాల వస్తాయి. దేని గురించి చింతపడకండి, ధైర్యంగా ఉండండి. నేను అనుభవించి చెప్తున్నాను. చింతటం చింతించటం మూలంగా నష్టపోతాం. ఎప్పుడు మన కార్యాలు దేవుడు చేస్తాడని ఎదురు చూడాలంతే. ఆయన తగిన సమయంలో చేస్తాడు. మన ప్రార్థనలు ఊరకనే వెళ్ళం. కాబట్టి నమ్మకంతో మన భక్తి జీవితాన్ని ముందుకు సాగిపోవాలి. ఈ రాత్రి మనకి దేవుని వాక్యం సెలవిచ్చే మాట యోహాను సువార్త పదహారో అధ్యాయము పదమూడు వచనంలో ప్రభువు స్వయంగా పలికిన మాట, నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. దేవుని వాక్యము మనకు ధైర్యాన్నిచ్చేది. దేవుని వాక్యము మనకు సమాధానమును అనుగ్రహించేది. ఈ రాత్రి ప్రియ సహోదరుడా, కయీనుకి సమాధానం లేదు. ఎందుకంటే కయీను జీవితంలో దేవుని చిత్తం నెరవేర్చబడలేదు, దేవుని వాక్యము నెరవేర్చబడలేదు. హేబెలు జీవితంలో దేవుని వాక్యము నెరవేర్చబడింది. విశ్వాసంతో ఉన్నాడు. విశ్వాసం మూలమైన తన అర్పణను దేవుడు అంగీకరించాడు. కాబట్టి హేబెలు మరణమైనను సమాధానముతోనే ఉన్నాడు. ఆలోచించుకోండి, ఈ రాత్రి మనకొచ్చే కష్టాలు కానీ శ్రమలు కానీ మనలో ఉన్నటువంటి సమాధానమును పోగొట్టలేవు.
దేవుడు చెప్పిన మాట అంత గొప్ప మాట. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు దేవుని వాక్యము మనతో చెప్తోంది. కాబట్టి ఈ రాత్రి మీ స్థితి ఎలాంటిదైనను సరే ఆయన మీద ఆనుకోండి. మీ భారములు ఆయనకి అప్పజెప్పుకోండి. నాయన, నీవే సమాధానమునకు కర్తవు, నాయన నా జీవితాన్ని ఏలండి అని చెప్పండి. మీరు ఎంత విశ్వాసంతో ఈ మాట ఆయన దగ్గర చెప్పుకుంటారో అంతగా మీలోనికి ఆయన ఇచ్చు సమాధానము మీకు అనుగ్రహించబడుతుంది. ఈ మాటలు ఈ రాత్రి మీ హృదయములలో ఆయన నింపి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈ రాత్రి భార్యలుగా ఉన్న సహోదరీలు కొరకు ప్రార్థిస్తున్నాం. సహోదరులైన భర్తలు ఎంతో అజాగ్రత్తగా వారు బ్రతుకుతున్న దాన్ని బట్టి నాయన సహోదరులు కన్నీళ్లు గార్చుకుని మా భర్తలో మారు మనసు అయ్యా అని నీ దగ్గర మొరపెడుతూ ఉంటుండగా, నా తండ్రి నీ వాక్యములో ఉన్న మాటల ప్రకారంగా మాకు సమాధానం అనుగ్రహించబడుతుంది. కాబట్టి ఏ చెల్లాయిల ఇంట్లో, ఏ అక్కయ్యల ఇంటిలో ఎలాంటి చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నవో అవన్నీ దిద్దండి. సహోదరులందరికీ మారు మనసును కలగచేయండి. సహోదరులు కూడా తమ భార్యలు మంచిగా నడాలని, మంచిగా ఉండాలని, వారి ప్రవర్తన సరిగా చేసుకోవాలని ఎందరో సహోదరులు నీ దగ్గర మొరపెట్టుతూ ఉన్నారు తండ్రి. వారు ప్రార్థనలు అంగీకరించి సహోదరులలో కూడా సత్ప్రవర్తన కలగ చేయమని ప్రార్థన చేస్తూ, మెట్టుకు మీ సన్నిధాన వర్తనులై ఇరువురు కాపురములు చేయుటకు సహాయం చేయండి. తొందరలేమీ లేకుండా అకుల ప్రిస్కిల్ల వలె, అబ్రహాము సారా వలె, పరిశుద్ధ సహోదరులు పరిశుద్ధ సహోదరులు వలె వారు కుటుంబ జీవితాల్ని కట్టుకొనుటకు సహాయం చేయండి. పిల్లలైన వారిని దర్శించండి. ఈ రాత్రి భార్య భర్తలుగా ఉన్న తల్లిదండ్రులు మీ దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటుండగా పిల్లలను అపవాది వాడుకుంటూ అసమాధానమునకు అది కారణం, అది కా అది వీళ్ళని వాడుకుని చేస్తూ వస్తుంది నాయన. ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోండి, పిల్లలందరిలో కూడా మీ కార్యములే జరగాలి. ఈ రాత్రి నీ వాక్యం ద్వారా కుటుంబాలలో నాయన సంపూర్ణమైన సమాధానం అనుగ్రహించబడాలి. ఈ రాత్రి వేదన తొలగించండి, అశాంతిని తొలగించండి, రోగములను తొలగించండి, సమస్యలను తొలగించండి. ఈ వీడియో ద్వారా ఎవరైతే నీ వాక్యాన్ని వింటున్నారో శక్తివంతమైన నీ వాక్యము వారి కుటుంబాలలో కార్యాలు జరిగించేలాగా మీ కృప అనుగ్రహించండి తండ్రి. తండ్రి, నీ బిడ్డలైన వారు వ్యాపారాలు చేస్తున్నారు, సహాయం చేయండి. వ్యవసాయపు పనులు చేస్తున్నారు, సహాయం చేయండి. ఇండియాలో నుండి అనేక జాబులు చేస్తూ ఉంటుండగా కృప అనుగ్రహించండి. బయట దేశంలో ఉన్న ప్రియులను కూడా దర్శించి అక్కడ కూడా కష్టపడుతుంటుండగా అక్కడున్న కుటుంబాలు వారి కుటుంబాలు ఇక్కడ ఉంటుండగా ఇవి కూడా క్షేమంగా ఉండుటకు సహాయం చేయండి నాయన. గతంలో మేమందరం పాపులము, నిన్ను తెలుసుకున్నాము, మీ సమాధానాన్ని మేము కోరుకొని ఉన్నాము. మాలో మీ సమాధానం ఇచ్చినారు. మాలోనే ఇంకనూ నిన్ను ఎరగని వారు, నీ ఎదుట పాపములు ఒప్పుకొనని వారు ఈ రాత్రి వారు ఒప్పుకొనుటకు సహాయం చేయండి. ఎక్కడైతే నిన్ను ఎరగని వారు వింటున్నారో వారు రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. మీ కృప అనుగ్రహించండి. మీరే మాకు ఎబినేజరై అయ్యుండి ఈ గడిచిన కాలమంతను ఈ పగలంతయను కాపాడినందులకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రి కూడా మీ కాపుదలతో మమ్మల్ని ఆదరించుమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి. ప్రభు పేరట వందనాలండి.